హాయ్ అండి అందరికి. టూ ఫిఫ్టీ రూపీస్ కలెక్షన్ అండి. కేవలం రెండు వందల యాభై రూపాయలకి శారీ. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, ఆ, ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ అండి షిప్పింగ్ ఎక్స్ట్రా. రెండు తీసుకుంటే సిక్స్టీ, ఒక పది రూపాయలు ఎక్స్ట్రా. అలాగే టూ ఫిఫ్టీ నెంబర్ వన్గా సేల్ అయిపోతున్నాయి. సెట్లు సెట్లు బుక్ చేసుకుంటున్నారండి. కలర్స్ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్కి పింక్. ఇది కూడా గ్రీన్కి పింక్ రెండు తీసుకున్నారు. ఇది వచ్చేసి ఆరెంజ్కి పింక్ అండి. ఇవి వచ్చేసి ఇవి రెండు తీసుకున్నారు. ఆరెంజ్కి పింక్ రెండు తీసుకున్నారు. తర్వాత వచ్చేసి ఎల్లో రెడ్. పెట్టుబడులకు కానీ అమ్మవార్లు పెడతానికి కానీ కట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం ఇచ్చినప్పుడు కూడా చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేస్తున్నారు. ఎలా అయితే మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగా సేల్ అవుతున్నాయి. మీరు కూడా ఎవరైనా సరే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే చిన్నగా కొద్ది నుంచి అయినా ప్రారంభం చేయొచ్చు. ఓకేనా? ఇదైతే ప్యాకింగ్ చేసి వీడియో చేస్తా. ఇదండి మన పార్సల్ అయితే రెడీ అయితే అయిపోయింది. ఇట్లా మనకైతే ప్రతి ఒక్కరికైతే మంచి రీజనబుల్ రేట్లో ఇంటి దగ్గర శారీ బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే అందుబాటులో వస్తున్నాయి. మంచిగా అడుగుతున్నారు. ఆ, కొంతమంది డౌట్ పడుతున్నారు, ఎందుకంటే ఒకవేళ మేము సక్సెస్ అవుతామా లేదా, బిజినెస్ చేస్తే ఒకవేళ లాస్ అయితే పరిస్థితి ఏంది అని. ఎక్కడైనా నేను చెప్పేది ఒకటేనండి, కష్ట నష్టాలు లేకుండా జీవితం అనేది ముందుకు సాగదు. నన్నే తీసుకోండి, జీవితంలో మొత్తం సర్వం కోల్పోయాను, మళ్ళీ నిలబడ్డాను, మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఆగిపోయాము, ఆ, నష్టపోయాము అని అంటే అక్కడికే ఆగిపోతాము. లేదు పోయిన కాడికి పోయింది, జీవితం ఇంకా ముందుకుంది, భగవంతుడి మీద భారం వేసి ముందుకు సాగుదాం అనుకుంటే మళ్ళీ దోవ దొరుకుతుంది, ఆ దేవుడే దారి చూపిస్తాడు. ఈ మార్గంలో అయితే ఎంచుకున్నాను, మేము మళ్ళీ ముందుకు వచ్చానండి. ఇంకా నా అంత అంటారు, నా అంత నష్టజాతకుడు అయితే ఎవరు ఉండరు. సర్వం అండి, రూపాయి లేకుండా రోడ్డు మీద నిలబడిన రోజులు వచ్చినాయి. ఇవాళ మళ్ళీ మేము ముందుకు వచ్చి ఎంతకన్నా లాస్ అయితే ఎవరు కారు, నా అంత లాస్ అయితే ఎవరు కారు. ఎన్నోసార్లు, ఒకసారి కాదు రెండుసార్లు కాదు, ఎన్నోసార్లు రోడ్డు మీద రూపాయి లేకుండా నిలబడిన రోజులు వచ్చినాయి, మళ్ళీ మేము ముందుకు వచ్చిన రోజులు ఉన్నాయండి. జీవితంలో నేను చెప్పేది ఒకటే, కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి, అన్నిటినీ మనం స్వీకరించి ముందుకు పోతూ ఉంటామే. మీరు కూడా నిలబడండి, మంచిగా రూపాయి సంపాదించుకోండి. ఓకేనా? భయపడుతూ ఏ పని చేయొద్దు, ధైర్యంగా గుండె ధైర్యం మనకి ఇచ్చింది దేవుడు, గుండె ధైర్యం, అది దాంతోనే ముందుకు పోతూ ఉంటామే. ఓకేనండి, వీడియోస్ లైక్ చేయండి. బాయ్ అండి, బాయ్.